నమస్తే, welcome to our channel. Cinema థియేటర్ల దగ్గరలో టికెట్ ప్రైస్ తగ్గించాలని, అలాగే తినుబండారాల పైన పార్కింగ్ టికెట్లు ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పి వీళ్ళైతే ఇక్కడ కొంతమంది ఈ సంధ్య థియేటర్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సంతకాల సేకరణ అని చెప్పి వీళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఒకసారి వీళ్ళతో మాట్లాడదాం. మరి అంటే ఇన్ని రోజులు కూడా టికెట్ల రేట్లు తగ్గించాలని చెప్పి కూడా చాలా రోజుల నుండి జరుగుతున్నటువంటి చర్చ. కాకపోతే ఇమ్మడి రవి, ఐబొమ్మ రవి దొరికిన తర్వాత నుండి ఇది కాస్త పెద్ద ఎత్తున తెరలేపినటువంటి చర్చ. ఒకసారి మరి దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు కొంతమంది ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న. సో ముఖ్యంగా ఈ మనకి ఏదైతే ఈ చర్చ జరుగుతుందో టికెట్ల రేట్లు తగ్గించాలని చెప్పి చాలా రోజుల నుంచి జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇమ్మడి రవి, ఐబొమ్మ రవి దొరికిన తర్వాత పైరసీని తీసేయాలని చెప్పి దీని తర్వాత ఈ ఏదైతే మూవీకి సంబంధించినటువంటి చర్చ ఎక్కువగా జరుగుతుంది. ఏం చెప్తారు ముందుగా దీని గురించి?
ముందుగా చెప్పాల్సింది ఏం లేదు, ప్రభుత్వం పూర్తిగా సినిమా వ్యవస్థకు, సినిమా మాఫియాకు వత్తాసు పలుకుతుందని మేము చెప్తా ఉన్నాం. ఎందుకోసమనంటే రాష్ట్రంలో ఒక సామాన్య కుటుంబం సినిమా ఈరోజు సినిమా చలనచిత్ర సినిమా చూడాలంటే 3000 నుంచి 5000 ఖర్చు అవుతూ ఉంది. దీనికి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి కనిపించట్లేదా? ఎందుకు ఈ ప్రభుత్వాలకు ప్రభుత్వం ఎందుకు ఆ సినిమా వ్యవస్థకు ఆ దోపిడీకి మద్దతుగా ఉంటుంది? ప్రభుత్వం అడగాల్సిన అర్హత లేదా? అసెంబ్లీ సాక్షి చెప్పిన రేవంత్ ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ ప్రీమియం షోలు ఇచ్చి టికెట్ల రేటు పెంచుతుంది. దానిపైన అడగాల్సిన అవసరం లేదా? వాళ్ళనే మళ్ళీ ఆ దొంగలనే పక్కల పండు కూర్చొని ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఎందుకు? ఈ సజ్జనార్ సార్ గారికి ఏం పని లేదా? వాళ్ళపైన పట్టించుకొని నిన్న మంగ్లీ గారిది కూడా ఏదో ఎవరో తిట్టిరని మంగ్లీ గారు కూడా పెద్ద ఎత్తున మేము ముందుకెళ్ళి మంగ్లీ దానిపైన వాళ్ళ కేసు పెడతాను. ఇక నువ్వు వచ్చింది సినిమా ఫీల్డ్ కోసం, ఈ మాఫియాను పట్టుకోవడం కోసమేనా? ఇక్కడ ఏం జరుగుతుంది? వేలాది కోట్లు పోతున్నాయి మాఫియా ద్వారా, ఏంటి సైబర్ క్రైమ్ ద్వారా. దానిపైన పట్టించుకున్న పరిస్థితి లేదా? అయ్యో ముర్రో అని ఇక్కడ మొత్తుకుంటున్నారు, ఆ సైబర్ క్రైమ్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరిని నువ్వు పట్టించుకున్నది? అవన్నీ గాలికి వదిలేసి ఈడోడో కోట్లు లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు మీద వాడి వాని మద్దతుగా బతుకుతున్నారు. సామాన్య ప్రజలు ఒకవైపు సోషల్ మీడియా వేదికగా చెప్పుతున్నారు ఐబొమ్మ రవి దేవుడు అంటారు. ఎందుకు అంటున్నారు? సరే, ఐబొమ్మ రవి నిజంగానే తన రైట్ కాదు, తప్పు, అది వాస్తవమే, ఒప్పుకుందాం. కానీ వాళ్ళు ప్రజలు ఎందుకు ఈరోజు అడుగుతున్నారు ఐబొమ్మ రవి దేనికోసం మద్దతు ఇస్తున్నారు ఐబొమ్మ రవికి? అది మీరు ఆలోచించిన అవసరం లేదా? కాబట్టి మా ప్రోగ్రెస్ యూత్ లీగ్ పీవైఎల్గా ఈరోజు సంధ్య థియేటర్ వద్ద సంతకాల సేకరణ చేస్తాను. వేలాది మంది ఉద్యమాల్లో మా ఉద్యమం ఈరోజు ఆగే ఉద్యమం కాదు ఇది. రేపు ఇంకో సంతకాల సేకరణ చేసుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ రేపు ఐమాక్స్ దగ్గర కూడా మా ఉద్యమం కొనసాగుతుంది. ఆ ఉద్యమాన్ని రోజు రోజు కొనసాగిస్తూ ఉధృతంగా తీసుకెళ్ళి మహాసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని అడుగుతాం, తన దగ్గర కూడా వెళ్తాం. వినకపోతే మంత్రులైనటువంటి సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి ఇల్లు వాళ్ళ మినిస్టర్ క్వార్టర్స్ కూడా ముట్టడి అని ప్రయత్నం చేస్తాం. కాబట్టి దీనిపైన
అంటే ముఖ్యంగా మీరు ఇప్పుడు అంటే మీ డిమాండ్ అంటే ఏం చెప్తారు? ఇప్పుడు పార్కింగ్ టికెట్ల గురించి మీరు నడుస్తూ ఉన్నారు. పార్కింగ్ టికెట్లు మొత్తంగా తీసేసి సినిమా టికెట్లు అలాగే ఈ లోపల ఉన్నటువంటి పాప్కార్న్ తినుబండారాలు ఏవైతే ఉన్నాయో వీటి ప్రైస్ తగ్గించాలంటున్నారా? ఈ పార్కింగ్ టికెట్ మొత్తంగా తీసేస్తే ఏమంటారు?
మేమేమంటున్నామంటే జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం పార్కింగ్ ఫ్రీ ఉండాలి. మీరు ఏడని ఫ్రీ పార్కింగ్ ఇస్తుర్రు? ఈ పేడ్ పార్కింగ్ తప్ప ఫ్రీ పార్కింగ్ అయినా కొనసాగుతుందా? ఎందుకు కొనసాగట్లేదు ఈ పేడ్ పార్కింగ్? ఫ్రీ పార్కింగ్ ఎందుకు కొనసాగట్లేదు? ఒకవైపు చూడండి, ఆ థియేటర్ లోపలికి వెళ్ళి ఒక పాప్కార్న్కు 100, 200 నుంచి 300, 500 రూపాయలు పెట్టాలా? ఒక సామాన్య వ్యక్తి సినిమా చూడాలంటే 1300, 1000 రూపాయల? ఏంటి ఇది? ఎవరి కోసం? విని ఓ రాజమౌళి గారు, ఓ త్రివిక్రమ్ గారు, మిమ్మల్ని ఎవరు తీయమన్నారు ఈ సినిమాలు? ఇంత బడ్జెట్ సినిమాలు ఎందుకు తీయాలి? మా పేద ప్రజల పైన ఎందుకు భారం మోపాలి? మిమ్మల్ని ఎవరు రమ్మంటారు? ఈ వ్యవస్థ పైన ఎందుకు అంత అని మేము అడుగుతా ఉన్నాం.
సో మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఈ పాప్కార్న్ గురించి, లోపల తినుబండాల గురించి మొన్న ఒక చర్చ వస్తే మీరు సినిమా నటి హీరో ఒక శివాజీ అనే వ్యక్తి హీరో, తను కోర్ట్ మూవీలో కూడా నటించడం జరిగింది ఫాదర్ క్యారెక్టర్లో. ఆయనే రీసెంట్గా ఏమన్నారంటే, మీరు పాప్కార్న్ గురించి ఇంత చర్చ నడుస్తూ ఉంటే నేనే పాప్కార్న్ని పండించి సినిమా థియేటర్లు అన్నిటికీ కూడా నేనే పంపాలేమో, మీరు దానిపైన చేసుడు కరెక్ట్ కాదు చర్చ. ఇప్పుడు మార్నింగ్ షో అనేది 10 o'clock ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ తర్వాత ఉంటుంది, లంచ్ చూసుకుంటే 2 గంటల తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత సెకండ్ షో ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ 6 తర్వాత ఉంటుంది ఫస్ట్ షో, అది స్నాక్స్ తర్వాత ఉంటుంది, నైట్ 9 అది 9 ఉండే సెకండ్ షో డిన్నర్ తర్వాత ఉంటుంది. ఇక్కడ మీకు పాప్కార్న్కి ఏం అవసరం, లోపల తినుబండాలు కొనుక్కోవాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ మీరు అంతగా కావాలంటే ఇంక అన్నిటికీ నేనే పంపిణీయాలని ఏదో ఒక ప్రేక్షకుల మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారన్న మీరు?
అయితే వీళ్ళు ఒక వైపున అలా అంటూనే ఫ్యామిలీతో పిల్లలతో వస్తుంటారు. ఫ్యామిలీతో పిల్లలతో వచ్చినప్పుడు ఫ్యామిలీ తినకపోవచ్చు కానీ పిల్లల కోసం అయితే కొనవలసిందే కదా.
అవును.
పిల్లల ఆకర్షించే విధంగా వాళ్ళు ప్యాకప్ చేస్తూ దాన్ని ఒక 20 రూపాయలు ఉన్నదాన్ని 100 రూపాయలకి అమ్మడము, 50 రూపాయలు ఉన్నదాన్ని 200కి అమ్మడము, విచ్చలవిల్లిగా కూల్ డ్రింక్స్ కూడా డబల్ రేట్లు. కూల్ డ్రింక్స్ బయట 30 దొరుకుతాయి, ఇక్కడ 60-70 దొరుకుతుంది. 100 రూపాయలు ఇష్టానుసారంగా రేట్లు అమ్ముతారు. ఒక థియేటర్లో ఒక్కో రకమైన రేట్లు, కానీ ఎక్కడ కూడా తక్కువ రేట్లు లేవు, ఇష్టానుసారంగా రేట్లు అమ్ముతూ ఉన్నారు. అయితే ఒక ఫ్యామిలీతో వచ్చినటువంటి వాళ్లకు పిల్లలతో సినిమా చూద్దామని వస్తే వాళ్ళకు 2-3 వేల ఖర్చు. వాళ్ళు సినిమా చూద్దామని ఒక 2-3 గంటల్లో ఆహ్లాదకరం కోసమే చూస్తారు. ఏ సినిమా అయినా, ఆ పెద్ద సినిమా చిన్న సినిమా అయినా కూడా. ఈరోజు సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్ద సినిమాలకే కొమ్ము కాస్తూ ఉన్నారు.
అవును.
ఈ డైరెక్టర్లు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు సంపాదించుకోవడం తప్ప ఇంకొకటి లేదు. ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు ఏదైనా ఉచితంగా ఉంచాలనేది లేదు. ఒక పార్కింగ్ ఉంచడం లేదు. కానీ టికెట్ రేట్ ఏం చేస్తారు, ట్యాక్స్ రూపంలో పెంచుతూ ఉన్నారు.
అవును.
ఈ సినిమాకి రెమ్యునరేషన్ ఇంత ఉంది, మేము హీరోలకు ఇంత ఇస్తున్నాము.
ఇంకొకటి అది కూడా జనాల్లో చర్చ జరుగుతూ ఉంది. అంటే వేలాను కోట్ల బడ్జెట్ పెట్టి హీరోలకు, హీరోయిన్లకి, యాక్టర్లకి ఇష్టం వచ్చినట్టు మీరు రెమ్యునరేషన్లు ఇచ్చుకొని ఆ భారం అంతా తీసుకొచ్చి ప్రజల మీద పెట్టి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి 100 రూపాయల టికెట్ పెంచండి, 200 రూపాయల టికెట్ పెంచండి అని చెప్పి అడుగుతున్నారు. అసలు మిమ్మల్ని అన్ని వేల కోట్లు పెట్టి సినిమా ఎవరు తీయమంటున్నాడు, వాళ్ళకు అన్ని కోట్ల బడ్జెట్ ఎవరు తీయమంటున్నారు అని చెప్పి ప్రజల్లో ఒక చర్చ నడుస్తుంది. ఏం చెప్తారు మీరు?
అయితే ప్రజలు ఏనాడు కూడా ఇన్ని కోట్లు పెట్టి సినిమాలు తీయాలి, మమ్మల్ని ఆకర్షించే విధంగా తీయమని చెప్పేసి ఏ రోజు కూడా డిమాండ్ చేయలేదు, ఎక్కడ కూడా రాస్తారోకలు చేయలేదు ఆ విషయం పైన. ఎప్పుడు కూడా ప్రజలు ఆహ్లాదకరమైన సినిమాల కోసం చూస్తారు. ఒక భవిష్యత్తు మంచి మంచి ఉండడానికి కోసం సినిమా ద్వారా ఏదైనా మంచి నేర్చుకోవడానికి చూస్తుంటారు, లేకపోతే తెలుసుకోవడానికి చూస్తుంటారు తప్ప, లేకపోతే వీళ్ళు చేసే ఏంటంటే బయటి దేశాల్లో పోయి ఎక్కడో పోయి షూటింగ్లు తీస్తూ వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళు అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు సినిమాలకు. ఎందుకు చిన్న బడ్జెట్తో సినిమాలు రాలేదా?
అవును.
సినిమాలు రాలేదా? రాజు వెడ్స్ రాంబాబు రాలేదా?
వచ్చింది. రాంబాయ్.
అట్లా తక్కువ సినిమాలకు తక్కువ బడ్జెట్తో తీస్తున్నారు, వాళ్ళు అంతకంటే ఎక్కువ ప్రేక్షకులు ఉన్నారు. మరి వాళ్ళకి లేని ప్రేక్షకులు వీళ్ళకి ఎందుకు ఉన్నారు?
అవును.
వాళ్ళు అమ్ముకుంటున్నారు ఎందుకు?
కంటెంట్.
కంటెంట్ ఎందుకు ఉండట్లేదు? మరి వాళ్ళు చెప్పుకొని వాళ్ళు ప్రేమ చేసుకుంటున్నారు తప్ప ఛానల్ ద్వారా మిగతా వేరేం లేదు. పబ్లిక్ నాడిని పట్టండి, పబ్లిక్ ఏం కోరుకుంటున్నారు అది ఆశించండి, అలాంటి సినిమాలు తీయండి, ప్రజలను చైతన్యం చేసే విధంగా తీయండి, ప్రజలు అడుగుతున్నటువంటి వాటి మీద తీయండి. అలాంటిది తీయడం లేదు. ప్రజలు ఎక్కడైతే ఆకర్షించబడతారో అక్కడనే వసూలు చేయాలి, వాళ్ళ జేబులు ఖాళీ చేయాలనేది ఒక పంతం పెట్టుకున్న ఉన్న ఆధిపత్యం అయితే నడుస్తూ ఉన్నది. ఇది సినిమా ఇండస్ట్రీకి వత్తాసు పలుకుతున్నటువంటి ప్రభుత్వాలకు కూడా మేము ఒకటే చెప్తున్నా ఉన్నాము, ఇలా ఇండస్ట్రీల వాళ్ళను ఎత్తుకొని తిరగండి, అవసరం లేదు. ప్రజలకు ఏది కావాలో అది వెసులుబాటు చేయండి. ఉచిత పార్కింగ్ వెసులుబాటు కావాలి, తినుబండరాలపైన అధిక వసూలు చేయడం మానుకోవాలి, టికెట్ల రేట్లు కూడా పెంచకూడదు, దానికి తగ్గట్టు మినిమం రేట్లు అయితే తీసుకోవాలి. జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారంగా ఉచిత పార్కింగ్ పెట్టండి సినిమా థియేటర్లో. ఫ్యామిలీతో వస్తుంటారు కదా, ఓ 2-3 బండ్లు వేసుకొని వస్తారు, అలాంటి వాళ్ళకి ఎంత భారం ఉంటుంది.
అవును.
సినిమా థియేటర్కు టికెట్లు పెట్టినంత అమౌంట్ టికెట్లకు పెట్టాలి. బండి కూడా మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు సేఫ్గా సరిగా ఉండదు, ఇష్టానుసారంగా వాళ్ళు తిప్పి పెడతా ఉంటారు బండ్లని. అసలు పార్కింగ్ వే కూడా సరిగా ఉండదు. అంత వెసులుబాటు లేకుండానే సినిమా థియేటర్లలో వాళ్ళు ఏసీలు పెట్టి అన్నీ పెట్టేసి ఆకర్షించే విధంగా టికెట్లు పెంచుతూ ఉన్నారు. ఇది సామాన్య ప్రజలను ముక్కుపండి వసూలు చేస్తూ ఉన్నారు. అటువంటిది మనం గమనిస్తూ ఉన్నాము. ఇది మానుకోవాలి ఇప్పటికైనా. ఇది చాలా ప్రభుత్వాలు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇండస్ట్రీని ఇంత దారుణంగా ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా నడపకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రాబోయే కార్యాచరణలో కూడా మేము ఉద్యమాన్ని చేపడతా ఉంటాము.
సో అన్న మీరు చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ థియేటర్లలో పాప్కార్న్ అవ్వచ్చు, లేదంటే కూల్ డ్రింక్లు అవ్వచ్చు, ఇతర ఏ తినుబండారాలైనా కూడా మనం బయట ఏదైనా ఫుడ్ తీసుకుంటే దానిపైన ఇప్పుడు మనం బాటిల్ తీసుకున్నాం అనుకోండి, బయట దానిపైన ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఈ పలానా డేట్లో దాన్ని తయారు చేశారు, పలానా డేట్ వరకు యూజ్ చేయొచ్చు అని ఉంటుంది. థియేటర్లో ఐమాక్స్లలో అవ్వచ్చు, మాల్స్లో తీసుకునేటువంటి కూల్ డ్రింక్లు మీకు గ్లాస్లో వేసి ఇస్తారు. అసలు అది ఎక్స్పైర్ అయిపోయిందా లేకుంటే ఉందా అని తెలీదు. అసలు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, దాన్ని అంతంత వేలలో వందలో పెట్టి అమ్ముతున్నారు, అసలు దాని ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది కూడా తెలియదు అని జనాల్లో ఒక చర్చ నడుస్తుంది. ఏం చెప్తారు మీరు దీనికి?
తినుబండారాల విషయాల్లో కూడా నాణ్యత లేని ఒక వస్తువులు మనకు అమ్మకంలో పెడుతున్నారని చెప్పి కూడా ప్రజల నుంచి అశేషమైన మేము తెలుసుకున్న విధంగా అశేషమైన ప్రజాదరణ వచ్చింది. దీనికి మేము కూడా ఒకటే చెప్తున్నా ఏంటంటే తినుబండారాలు కూడా కరెక్టు ఎంఆర్పి కాంచి మొదలు పెడితే దాని యొక్క ఎక్స్పైర్ ఎక్కడి వరకు ఉంది అవన్నీ డేట్లు అన్నీ కరెక్ట్గా వేసి అమ్మాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సాధారణ మధ్యతరగతి కుటుంబాలు చూడలేని విధంగా ఒక సినిమా చూడాలంటే ఇప్పుడు ఈరోజు సాధారణ మధ్యతరగతి కుటుంబాలు 1500 రూపాయల నుంచి మొదలు పెడితే 3500 వరకు ఖర్చు అవుతుంది.
అవును.
మధ్యతరగతి కుటుంబాల మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచే విధంగా ఈరోజు సినిమా ధరలు ఈ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో, నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మమేకమై ఈరోజు ప్రభుత్వంతో కలుపుకొని మొత్తం సాధారణ మధ్యతరగతి కుటుంబాల జీవన విధానం పైన దెబ్బతీసే విధంగా ఈరోజు సినిమాలు తీసి ఇట్లా అధిక ధరలు పెంచి పార్కింగ్ దోపిడీ కానించి మొదలు పెడితే తినుబండారాలు, మనం తీసుకునే వస్తువులు ఏమైతున్నాయో అవన్నీ మొత్తం అధిక ధరలను నియంత్రించాలని చెప్పి ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం మేము సంతకాల సేకరణ కూడా చేపట్టడం జరిగింది. దీనితోని స్టార్ట్ చేసి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళనకరంగా చేసే విధంగా మేము ముందుకు సాగుతామని నేను వ్యక్తం చేస్తున్నాను.
సార్ నా మీరు చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే జనాలు ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నిజంగా ఒక ఐమాక్స్ కానీ లేదంటే పీవీఆర్ మాల్కో వెళ్ళి చూడాలని కోరిక ఉంటుంది వాళ్ళకి, కానీ వేలలో ఖర్చు అవుతుంది అక్కడికి వెళ్ళాలంటే.
అవును.
అట్లా అని చెప్పి సింగిల్ స్క్రీన్ దగ్గరకు వచ్చినా కూడా ఇక్కడ కూడా పార్కింగ్ అని అది అని చెప్పి లాగుతున్నారని చెప్పి అంటా ఉన్నారు. మీ ఏం చెప్తారు మీ ఒపీనియన్?
అవునండి. డెఫినెట్‌గా ఏంటంటే పార్కింగ్ కూడా వసూలు చేస్తున్నారు. లోపట స్నాక్స్ మీద కూడా డబుల్ రేట్లు వసూలు చేస్తున్నారు. దయచేసి డిస్ట్రిబ్యూటర్లు కానీ థియేటర్ యజమానులు అయినా కూడా దీని మీద కొద్దిగా రేట్లు తగ్గిస్తే మాలాంటి పేద మధ్యతరగతి ప్రజలకు జర రేట్లు అందుబాటులో ఉంటే మేము థియేటర్లకు వచ్చి మూవీని వాచ్ చేసే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఇన్నిన్ని రేట్లు పెంచుకుంటూ పోతే మాకు కొద్దిగా భారం అనిపిస్తుంది. ఫ్యామిలీతోటి రావాలంటే మాకు ఇబ్బంది అవుతుందండి. దయచేసి నేను కోరుకున్నది డిస్ట్రిబ్యూటర్లకు కానీ, ప్రొడ్యూసర్లకు కానీ, థియేటర్ యొక్క యజమానులకు కానీ, ఇది ఏదైతే పార్కింగ్ ఉందో జిహెచ్ఎంసి యొక్క రూల్స్ ప్రకారం ఫ్రీ పార్కింగ్ అనేది ఉంటుంది కదా, దాన్ని అలాగనే కంటిన్యూ చేయాలి.
మేము ఇంకొక ఆయన పిలువ, ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన పిలువ.
దయచేసి చిన్న సినిమాలకు రేటు, పెద్ద సినిమాలకు రేటు పెంచుతున్నారు. దయచేసి ఉదాహరణకు మొన్న రాజు వెడ్స్ రాంబాయి సినిమాకు 99 రూపీసే పెంచారు.
అవును, 9.
ఈరోజు మళ్ళీ నిన్న రాముగారి సినిమా వచ్చేటప్పటికి 150 రూపీస్ పెంచారు.
ఆంధ్ర కింగ్ తాలూకా.
దయచేసి ఇది మంచి పద్ధతి కాదని నేను కోరుకుంటున్నా. మా పేద మధ్యతరగతి వాళ్ళను ఇబ్బంది పెట్టుడు అయితే మంచిది కాదు. డిస్ట్రిబ్యూటర్లు కానీ థియేటర్ యజమానులు కానీ ఈ రేట్లు తగ్గించుకుంటే పబ్లిక్, సామాన్యమైన పబ్లిక్లు థియేటర్లకు చాలా వచ్చే అవకాశం ఉంటుందని నా యొక్క ఒపీనియన్.
ఓకే అన్న, ఇప్పుడు ముఖ్యంగా ఈ ఏదైతే పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు వేల కోట్లలో బడ్జెట్ పెట్టి తీస్తున్నారు సినిమా, అయితే ఈ సినిమా చూడాలని జనాలకు మధ్యతరగతి వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే టికెట్ రేట్లు వాళ్ళ సినిమాలకు పెంచుతున్నారు. అయితే అట్లాంటి సమయంలోనే ఈ ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు, ఈ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసినా అని కూడా ఇప్పుడు కొంతమంది ప్రజలు సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. ఇప్పుడు మరి ఈ టికెట్ రేట్లు పెంచడం గురించి, ఈ ఐబొమ్మ రవి గురించి ఏం చెప్తారన్న మీరు?
ఈరోజు వినోదం అనేది ఈరోజు వినోదం కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. సినిమా థియేటర్లు ఈరోజు పుట్టుకొచ్చినాయి కాదు. వినోదం అనేది సంవత్సరాలకెళ్ళి, పదుల సంవత్సరాలకెళ్ళి, వందల సంవత్సరాలకెళ్ళి ఉంది. దాన్ని మోడర్న్ ప్లాట్ఫామ్గా ఈరోజు సినిమాలు వచ్చినాయి.
అవును.
సరే, సినిమా అంటే మామూలుగా ఫ్రీగా ఏం కాదు కాబట్టి దానికి కాస్ట్ అవుతుంది, బడ్జెట్ అవుతుంది.
హ్మ్.
ప్రజలు కూడా మేము టికెట్ ఇయ్యము, ఫ్రీగా చూపెట్టాలని ఏ ప్రజలు ఏ ఒక్కడు మాట్లాడడు. మీరు ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ సినిమాకు ఖర్చు అవుతుందని చెప్పేసి దాని పేరు మీద మీరు వందల కోట్లు ఈరోజు బడ్జెట్ చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి కాబట్టి మేము ఏం చేయాలి, టికెట్ రేటు పెంచాలని మాట్లాడుతున్నారు.
హ్మ్.
మీకు చేతనైతే, మీకు దమ్ముంటే బడ్జెట్ డీటెయిల్స్ అన్ని ముందర పెట్టండి, పబ్లిక్ ముందర పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఏ ఏ ప్రొడక్షన్కి ఏ విషయానికి ఎంత ఖర్చు అవుతుందని మీరు పబ్లిక్ ముందర పెట్టండి.
హ్మ్.
దాంట్లో ఒక హీరో క్యారెక్టర్కే మీరు 70% పెడుతున్న ఖర్చు నిజం కాదా?
హ్మ్.
ఈరోజు పబ్లిక్ తెలుస్తుంది ఆ విషయాలు చెప్పండి. మీరు నిజంగా లేదు, జెన్యున్గానే మీకు ఖర్చు అవుతుంది, అన్ని రంగాల కార్మికులకు అన్ని రంగాలకు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, బడ్జెట్లో ప్రతి పైసా న్యాయంగా ఖర్చు అవుతుంది, అందరికీ పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని మాట్లాడితే పబ్లిక్ కూడా దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
తప్పకుండా మీరు పెట్టే రేట్లకి
అయితే ఇప్పుడు ఏదైతే ఈ టీంలో అంటే మూవీ టీమ్ ఏదైతే ఉందో దాంట్లో పనిచేసే లైట్ మెన్లకు అని చెప్పి, లగేజ్ మోసే వాళ్ళకని చెప్పి వాళ్ళకి ఏముండదు, జస్ట్ రోజువారీ కూలీలాగా 400 500 ఇస్తారు అంతే. వేలాది కోట్ల బడ్జెట్ తీసుకునేది ఈ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరో హీరోయిన్లు అని అంటున్నారు.
ఇది నిజము. మీరు ఒక్కసారి కృష్ణానగర్కి పోతే తెలుస్తుంది కదా మనకు.
హ్మ్. హ్మ్.
మామూలుగా కృష్ణానగర్కి పోయి నిలబడండి, రోజుకు 1000 రూపాయలు కూడా లేకుంటుంది, కనీసం తిండి కూడా లేకుంటుంది సాధారణమైన కార్మికునికి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు మాకు బడ్జెట్ వందల కోట్లు అవుతుందంటే దేని ఖర్చు అవుతుంది? సరే మాకు తెలియదు అనుకోండి, మీరు ఏమి పెడుతున్నారో చెప్పండి, ఓపెన్గా చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నారు కదా, ఇంత పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నారు కదా, ఎన్కౌంటర్లు చేయాలని కూడా మాట్లాడుతున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్, మీరు బడ్జెట్ ముందర పెట్టండి పబ్లిక్కి, అసలు కాంట్రవర్సీ రాదు కదా.
హ్మ్.
అర్థం చేసుకుంటారు మీరు పబ్లిక్ని, పబ్లిక్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
మీరు ఆ ప్రయత్నం ఎందుకు చేయరు? ఆ విషయం ఎందుకు మాట్లాడరు?
హ్మ్.
మీరే చాలా గప్పాలు కొట్టుకుంటూ మాట్లాడతారు కదా, మాకు హీరోకు ఇంత రెమ్యూనరేషన్ అంత రెమ్యూనరేషన్ అని.
అవును. అవును. హ్మ్.
ఇటువంటి సందర్భాల్లో చెప్పండి మీరు దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ రకంగా చూస్తే ఇండస్ట్రీలో మీరు చేసేది జెన్యున్ ఖర్చు ఉండదు.
హ్మ్.
రెండో వైపున ప్రేక్షకుల కూడా తరపున ఆలోచిస్తారా అంటే ప్రేక్షకుల తరపున కనీసమైన సానుభూతి కూడా మీకు లేదు.
హ్మ్. హ్మ్.
ఇంత కర్కశంగా దోపిడీ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే సాధారణ ప్రజలు మిమ్మల్ని చూసే సినిమాలో మీరు వేసే సినిమాలో ఈరోజు 90% మంది మామూలు ప్రజలే చూస్తారు, ఎగబడి చూస్తారు, విపరీతమైన అభిమానంతో క్రేజ్తో చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లోనే చూడాలి మా హీరో సినిమాని అని చెప్పి, దాంట్లో స్టోరీ తెలియదు వాళ్ళకి, కానీ మా హీరో కోసం చూడాలని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ అభిమానాన్ని మీరు ఏం చేస్తున్నారు? క్యాచ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
క్యాచ్ చేసుకోవడం ఒకటే కాదు, దోపిడీ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళంతా కూడా రోజు పొద్దుటసానం కష్టపడితే 1000 రూపాయలు కూడా రాని సాధారణ పని చేసుకునే వ్యక్తులే మీ సినిమాకి రోజు మీకు లాభాలు తెచ్చిపెట్టే దాంట్లో ఉంటారు.
హ్మ్.
కానీ మీ మీద అభిమానంతోన, మీ మీద ఉన్న క్రేజ్తోన 2000 3000 కూడా పెట్టడానికి వెనకాడతలేరు.
హ్మ్.
కానీ మీరు చేస్తున్నది ఏంది?
హ్మ్.
దాని పేరు మీద వాళ్ళని దోపిడీ కదా మీరు చేస్తున్నది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇవ్వాలి? న్యాయంగా మీరు మీ బడ్జెట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందంటే వాళ్ళు తప్పకుండా దానిలో సహకరిస్తారు మీకు.
సో, అయితే ఇంకొకటి ఏంటంటే ఈ కొంతమంది సినీ తారలు, మీరు రీసెంట్గా కోర్ట్ మూవీలో శివాజీ మీకు తెలిసే ఉంటుంది, అతను అవ్వచ్చు, నవదీప్ అవ్వచ్చు హీరో.
కానీ
సో వీళ్ళందరూ ఒక మూవీ ప్రెస్ మీట్లో వాళ్ళు కూర్చొని మాట్లాడుతూ, అంటే సినిమా రిలీజ్ అయ్యేది దాని టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ 9 o'clock show ఉంటుంది కదా, అది బ్రేక్ఫాస్ట్ తర్వాత ఉంటుంది. మధ్యాహ్నం 2 o'clock అంటే లంచ్ తర్వాత ఉంటుంది. మరి ఈవినింగ్ ఫస్ట్ షో 6 తర్వాత ఉంటుంది, ఈవినింగ్ స్నాక్స్ తర్వాత ఉంటుంది, మళ్ళీ నైట్ సెకండ్ షో 9 తర్వాత ఉంటుంది, అప్పుడు డిన్నర్ తర్వాత ఉంటుంది. మరి అంతా మీరు ఇంట్లోనే తినొస్తున్నారు కదా, మళ్ళీ మీకు పాప్కార్న్ ఎక్కడి నుంచి వచ్చింది, తినుబండారాల పైన సమస్య ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ ఈ సమస్య వస్తే నేనే మొత్తం సిటీలో పాప్కార్న్ పండించి అమ్మాలేమో అని చెప్పి ఈ శివాజీ, నవదీప్ వీళ్ళందరూ ప్రేక్షకుల్ని హేళన చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
మీరు ఇంత పబ్లిక్ని, ఇదే నేను చెప్పాను కదా ఇంతసేపే, ప్రేక్షకుల పైన మీకు ఏమాత్రం సానుభూతి లేదు. నిజం కదా మీరు మాట్లాడేది, నిజమే కదా? అన్ని టైమింగ్స్ తినే టైమింగ్స్ తర్వాతనే సినిమాలు పెడుతున్నారు కదా, మీరు పెట్టకండి క్యాంటీన్లు. ఎందుకు పెడుతున్నారు?
మొత్తం క్లోజ్ చేస్తే బెటర్ అంటారు.
క్యాంటీన్లు బంద్ చేసేయండి, అవసరమే లేదు కదా. మీరన్నదే నిజమైతే మేమనేది మీ మాట ప్రకారం మాట్లాడుతున్నాం. కానీ మా మాట ప్రకారం ఏమంటున్నామంటే, ఒక ప్రేక్షకుడు ఆహ్లాదంగా సినిమా చూస్తూ నెమరేసుకోవడానికి తినాలనుకుంటాడు, కనిపిస్తున్నాయి కాబట్టి మీరు పెట్టకండి, సమస్యనే రాదు కదా మీరు అనేది ప్రకారం అయితే.
అవును.
మేమేమంటున్నామంటే సినిమా చూస్తున్నప్పుడు వినోదాత్మకంగా చూస్తున్నప్పుడు కొంచెం స్నాక్స్ తింటూ తాగుతూ చూస్తే ఇంకా అతనికి ఒక రకమైన ఆహ్లాదం వస్తుందని చెప్పి కోరుకుంటుండొచ్చు.
అవును.
అంటే దాన్ని మీరు క్యాష్ చేసుకుంటారా? క్యాష్ చేసుకోవడం కాదండి, దోపిడీ అది. ఎంఆర్పి కంటే ఎక్కువనే ఉంటున్నాయి ఎక్కడైనా. బయట 10 రూపాయలు దొరికే వస్తువు మీ దగ్గర 50 రూపాయలు అమ్ముతున్నారు. అదే మల్టీప్లెక్స్లో అయితే వందల రూపాయలు అమ్ముతున్నారు. ఇది దోపిడీ కదా? దీని గురించి మాట్లాడండి మీరు. మేము అస్సలు అమ్మొద్దంటలేం కదా, అమ్మేది న్యాయంగా అమ్మండి. ఎంఆర్పి ఎంత ఉంది, దానికి తయారు చేయడానికి ఎంత అవుతుంది, బయట మామూలు షాపులలో ఎంత రేటు దొరుకుతుంది, ఆ రేట్లు అమ్మండి మీరు. మేము ఇది మాట్లాడుతుంటే మీరు తినే టైం కాదు కదా, మేము ఎవరు తినమరా అన్నట్టే కదా మీరు మాట్లాడేది.
అంతే. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ మాల్స్లో దొరికే వాటిపైన అసలు ఎక్స్పైరీ డేట్ కానీ మ్యాగ్నిఫైయింగ్ తయారయ్యే డేట్ కానీ అసలు ఉండవు.
శివాజీ గారు కావచ్చు.
ఇప్పుడు బయట మనం కోక్ కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా బాటిల్ పైన డేట్స్ ఉంటాయి కదా, థియేటర్లో అయితే గ్లాస్లో ఇస్తారు, కప్స్లో ఇస్తారు, వాటిపైన అసలు డేటే ఉండదు. దాన్ని ఎక్స్పైర్ అయిపోయిందా మరి మనం ఏది తాగుతున్నాం అనేది కూడా తెలియదు అనేది కూడా ఒక చర్చ ఉంది. దాని గురించి ఏం చెప్తారు?
ఈ విషయాలు కూడా మీరు ఎప్పుడైనా దీనిపైన సజ్జనార్ గారు లాంటి వాళ్ళు ప్రేక్షకుల పైన ఈరోజు నేరం మోపే ప్రయత్నం చేస్తున్నారు. సాధారణ ప్రజలు, యువకులు కావచ్చు, పైరసీ చూస్తే మేము కేసులు పెడతామని. మీరు ఎప్పుడైనా థియేటర్కి వచ్చి ప్రేక్షకుల సమస్యలు అడిగినరా? మేము ఒకటే మాట్లాడుతున్నాం, మీరు ప్రేక్షకుల సమస్యలను పరిష్కరించండి ఫస్ట్.
దీని ఫోన్ చేస్తున్నారు మీ వాళ్ళే, కృష్ణ ఫోన్.
ఇప్పుడు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పటికీ టికెట్ రేట్లు, కూల్ డ్రింక్ రేట్లు, తినుబండారాల రేట్లు, పార్కింగ్ సమస్యలతో పాటు ఇప్పుడు మీరు చెప్పిన సమస్య కూడా చాలామంది అనీజీగా డైజెషన్ ప్రాబ్లం అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు తయారు చేసి ఉంటారో, అసలు ఏవైనా పెడితే తింటారో ఆ టైంలో అని చెప్పేసి ఇష్టం వచ్చిన పదార్థాలు ఇష్టం వచ్చిన దగ్గర తీసుకొచ్చి ఈరోజు థియేటర్లో అమ్ముతున్న పరిస్థితి చాలా థియేటర్లో ఉంది. అది వాస్తవం కూడా. కాబట్టి దీనిపైన ఫస్ట్ చర్యలు తీసుకోండి, ప్రజల కోసము, ప్రేక్షకుల కోసం మీరు పనిచేయాలని చెప్పి పీవైఎల్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విషయాలనే ఇంకా స్పష్టంగా తెలుసుకోవడం కోసమే ఈరోజు పీవైఎల్ ఆర్గనైజేషన్గా సంతకాల సేకరణ చేస్తున్నాం.
సో ఎంతమంది సంతకాలు సేకరణ చేశారు? ఎంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యి దీన్ని?
ఈరోజే ప్రారంభించినాము. ఇది కంటిన్యూగా ఉంటుంది, ఇంకా కంటిన్యూ చేస్తాం. చాలా థియేటర్ల దగ్గర కూడా వెళ్తాం, చాలామంది పబ్లిక్ని అందరినీ, ప్రేక్షకులు అందరినీ కూడా కలిసి వివరించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వాళ్ళు బాధపడుతుంటారు.
ఈ రేట్ల వల్ల దీనివల్ల వాళ్ళు సంతోషంగా ఏమి ఉండరు వాళ్ళు.
అవును.
సరే మీ మీద క్రేజ్తోనో సినిమా మీద క్రేజ్తోనో వచ్చి చూస్తుంటారు, కానీ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ దాని రిఫ్లెక్షన్ వాళ్ళ పైన తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
అటువంటి వాళ్ళకు మిమ్మల్ని వ్యతిరేకించాలని కోపం అంత సహజంగా రాదు, ఎందుకంటే అంతగా అభిమానం వాళ్ళ లోపల ఉంది కాబట్టి.
సో, చివరగా ఒక విషయం చెప్పండి. ఈ మూవీ రేట్స్ పెరిగిన తరహాలోనే ఐబొమ్మ రవి అనే అతను పుట్టుకొచ్చాడు.
అవును.
వీళ్ళకి ప్రేక్షకులకి ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళకి ఇంత వందలు వేలు ఖర్చు చేయలేని వాళ్ళ కోసం పైరసీ తను ఎంకరేజ్ చేశాడు. జనాలు కూడా తనని ఎంకరేజ్ చేస్తున్నారు. తనని పొగుడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
అయితే పైరసీ అనేది చట్ట ప్రకారం నేరం.
హ్మ్.
మేము దాన్ని ఎంకరేజ్ చేయాలని, ప్రోత్సహించాలని మా ఉద్దేశం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ పబ్లిక్ ఎప్పుడైనా కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న రూట్ని ఎంచుకుంటారు.
హ్మ్.
ఈరోజు పైరసీకి పబ్లిక్ ఇంతగా ఎందుకు అలవాటు పడుతున్నారు?
హ్మ్.
టికెట్ రేట్లు ఒకప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంటున్నాయి, రోజు రోజుకు ధరలు ఎట్లా పెరుగుతున్నాయి, వాళ్ళ జీతాలు ఎట్లా పెరుగుతున్నాయి, వాళ్ళ ధరలకు ఆ జీతాలకు పొందన లేదు కాబట్టి వాళ్ళు ఇంత కాస్ట్ వేల రూపాయలు పెట్టిన తర్వాత లోపలికి వచ్చి కూడా ఇన్ని రకాల దోపిడీకి గురవడము వాళ్ళ వల్ల అయితలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈజీ మార్గం ఒకటి అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవాలనుకుంటాడు సాధారణ ప్రజలు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరికీ నిజంగా అంత కాన్షియస్నెస్, అంత చైతన్యం ఉండి చూడకూడదు కదా అనుకుంటే అసలు మీ సినిమాకి రారు వాళ్ళు.
హ్మ్. సో, ఇంకొకటి ఈ ఎవరైతే సజ్జనార్ ఉన్నారో ఎక్కువగా మూవీ సినీ ఇండస్ట్రీ తారలకు సంబంధించినటువంటి సమస్యలలో ఎక్కువ కనిపిస్తున్నాడు.
సినిమా
మొన్న మనం చూసుకుంటే ఈ పైరసీ గురించి నాగార్జున చిరంజీవిని వాళ్ళని కలవడం జరిగింది. నిన్న మంగ్లీకి ఏదో ఇష్యూ అయిందని చెప్పి తనను కామెంట్స్ సోషల్ మీడియాలో కామెంట్ చేసిన తనను అరెస్ట్ చేశారు. మరి ప్రజల సమస్యలు చాలా వరకు ఉన్నాయి, రియాక్ట్ అవ్వట్లేదని అంటున్నారు. మీరేం చెప్తారు?
రియాక్ట్ అవ్వడము అనే విషయం అంత మనం చెప్పలేం, కానీ సరే వాళ్ళ సమస్యలు మీరు పరిష్కరించొద్దని మా ఉద్దేశం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ ప్రజల సమస్యలు, సాధారణమైన ప్రజల సమస్యలు పరిష్కరించండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రెస్ మీట్లో వాళ్ళని కూర్చోబెట్టుకున్నారు మీరు, ఏ నార్మ్స్ ప్రకారం వాళ్ళని కూర్చోబెట్టుకున్నారు?
హ్మ్.
ఒక సాధారణ ప్రజలు ఎవరైనా మీ దగ్గరికి వస్తే వాళ్ళని ఎప్పుడైనా మీ పక్కన కూర్చోబెట్టుకున్నారా?
హ్మ్. హ్మ్.
అటువంటి సమస్యలు మీరేమైనా పరిష్కరించి వాళ్ళని ఇగో మేము చేసినామని చూపించారా?
హ్మ్.
కానీ ఇట్లా మీరు వాళ్ళని కూర్చోబెట్టుకొని చేయడం వల్ల తప్పకుండా ఇటువంటి ఒక నెరేషన్ వచ్చే బయటికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది నిజంగా కూడా చాలా మామూలు ప్రజలు నమ్ముతారు.
ఓకే.
కాబట్టి మీరు ప్రజలకు కూడా ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రజల ఇష్యూ పైన కూడా ప్రభావవంతంగా పనిచేయండి.
ఓకే. సో, మొత్తంగా ఇది వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అయితే సంతకాల సేకరణ వీళ్ళు చేశారు. మొత్తంగా ఏంటంటే థియేటర్లలో సినిమా టికెట్ రేట్లు తగ్గించి, అలాగే ఏదైతే ఈ పార్కింగ్, అలాగే లోపల తినుబండారాలు పాప్కార్న్ అవ్వచ్చు, సమోసా అవ్వచ్చు, ఇతర ఏదే శాండ్విచ్లు అవ్వచ్చు, వీటన్నిటిపైన కూడా రేట్లు తగ్గించి వెంటనే సామాన్యుల ప్రజలపైన ఈ భారం తగ్గేలా చూడాలని చెప్పి కూడా వీళ్ళు ప్రధానంగా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి వీళ్ళు దశల వారీగా ఇట్లానే మా పోరాటం చేస్తాము, సామాన్యుడికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఉంటుందని చెప్పి కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో చూద్దాం మరి జనాలని వీళ్ళు కాపాడతారా, రేట్లు తగ్గించే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. చూద్దాం మరి జనాలకి రేట్లు తగ్గి ఈ పాప్కార్న్ అవ్వచ్చు, పార్కింగ్ అవ్వచ్చు, ఇవన్నీ దక్కుతాయా లేదా అని చెప్పి కూడా చూడాల్సి ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.